అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారికి మార్చి ముప్పై ఒకటి తేదీన సోమవారం నాడు వీరి దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున వీరి ఆశ్చర్యపరిచేటువంటి మంచి శుభవార్తలు, అలాగే కొంచెం ప్రతికూలమైన సమస్యలు, సమస్యలు ఉన్నప్పుడు కొంచెం చెడు వార్తలు కూడా వినేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి ప్రతికూలతలు వీరికి కనిపిస్తున్నాయి, ప్రతికూలమైన ప్రతి అంశాలను వీరికి అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలి, ఏ దేవత ఆరాధన చేయాలి, అలాగే ఎటువంటి శుభవార్తలు రేపటి రోజున వినబోతున్నారనే పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి వృషభ రాశి వారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యదీక్షత కూడా వీరు ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరి యొక్క మన్ననలను సమాజంలో వీరు పొందుతారు. ఇంకా చెప్పుకోవాలంటే ఈ రాశి వారికి అంటే వీరి మనసులో కానీ ఎప్పుడైనా అసలు లేని పక్షపాతం లేనిదండి. నిస్ఫుటమైన వారు, సహనం కలిగిన వారు, అలాగే ఎంతో తెలివి కలిగిన వారు, అలాగే ఆచరణాత్మకమైనటువంటి సహజమైనటువంటి మంచి మనసుతో అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి స్వభావంతో ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే వారు వాళ్ళ తరతరాలుగా కొంచెం ఆస్తి రావాల్సి వచ్చి వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తి కొన్ని విభేదాల కారణంగా ఏదైతే దక్కకపోవడం, వీరు కాస్త నిరాశ చెందిన వారు ఎవరైతే రాశివారు ఉంటారో వారికి రేపటి రోజున ఈ యొక్క ఆస్తి పత్రాలకు సంబంధించినటువంటి మంచి శుభవార్త రేపటి రోజున వీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా కొన్నిసార్లు ఏదైనా కానీ ఆస్తి పట్ల కొంచెం ఏదైనా విభేదాలు ఏర్పడినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి రేపటి రోజున బంధాలు అయితే చిగురించబోతున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకోబోతారు. మీకు రావాల్సినటువంటి ఆస్తి పత్రాలు మీకు రేపటి రోజున మీకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు మంచిగా వ్యక్తిగత స్వేచ్ఛను కూడా ఇష్టపడుతుంటారనమాట. వారికి వారే ఎక్కువగా లోన్లీగా ఒంటరిగా ఉండడం ఇష్టపడుతుంటారు. అలాగే ఒంటరితనం అనేది వీళ్ళకి చిన్నప్పటి నుండి కూడా అలవాటు అండి. ఎందుకంటే ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు ఎదురైనప్పటికీ కూడా ఎవరితో ఎలాంటి విషయాలు కూడా షేర్ చేసుకోకుండా వీరికి వీరే అనుభవించి కష్టాలు చాలా దాటి ఎంతో మంచి స్థాయిలోకి వెళ్ళిన వారు కూడా ఈ రాశిలో ఎంతోమంది ఉన్నారు. వీరికి సులభంగా స్నేహితులను ఎవరు కూడా అంటే వీరికి ఎవరు కూడా స్నేహితులను చేసుకోరు. కానీ ఒకసారి కనుక వీరు వీరు కానీ వీరిని స్నేహితుల మాదిరిగా చూస్తే మాత్రం వారి జీవితాంతం నమ్ముతారు. అలాగే వారు ఎటువంటి మోసం చేసినా కూడా తట్టుకోలేరండి. ఉన్నది ఉన్నట్టుగా వెంటనే వారి ముఖాన్ని అడిగేటటువంటి మనస్తత్వం రాశి వారిది. ఎటువంటి విషయాలకు కూడా భయపడరు, తొందరగా తప్పు చేయరు. తప్పు చేస్తే మాత్రం తప్పు చేశా అని చెప్పి ముక్కుసూటిగా ఎప్పటికప్పుడే ఒప్పేసుకుంటారు. అలాగే ఎటువంటి వాగ్వాదాలు చోటు చేసుకునే విధానంగా వీరి యొక్క జీవన శైలి ఉంటుందన్నమాట. అందరినీ కూడా మెప్పించే విధంగా ఉంటారు. ప్రతి ఒక్కరితో స్నేహపూర్వకంగా మాట్లాడతారు. అలాగే స్నేహపూర్వకంగా మాట్లాడమే కాదండి, వీరికి ఏదైనా కానీ కొంచెం ఏదైనా చిన్న ప్రాబ్లం ఎదురైనా సరే కానీ ఎవరైనా కష్టాలు ఉన్నవారు చూసినా కానీ వెంటనే చలించిపోతారు. అప్పటికప్పుడే వారికి ఏదో ఒక విధమైనటువంటి సహాయాన్ని వీరి ద్వారా వారికి అందే విధానంగా చేస్తారు. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ధనానికి సంబంధించినటువంటి అంటే ఆస్తి పత్రాలకు కా అంటే ఆస్తి పత్రాలకు సంబంధించినట్టు కావచ్చు, లేదు భూములకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఇండ్ల స్థలాలు కావచ్చు, ఇంకా ఇలా పత్రాల విషయంలో రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ అయితే తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవాలి. రేపటి రోజున సాయంత్రం సమయం మీరు మంచి న్యూస్ విని మీరు మీ కుటుంబం కూడా చాలా ప్రశాంతంగా, చాలా రోజుల తర్వాత ఆనందంగా ఉన్నాము, సంతోషమైనటువంటి వార్త విన్నాము అనేటువంటి ఉద్దేశంతో ప్రశాంతంగా ఉంటారు. ఈ ఉగాది నుండి మీకు రెండో దశ అంటే శనిదేవుడు ప్రవేశించడం వలన రెండో దశ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఆర్థిక కుటుంబ సమస్యలకు, ఒత్తిళ్లకు కొంచెం ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కాస్త ఆచితూచి వ్యవహరించాల్సి ఉన్నటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. ఆదాయ ప్రయత్నాల్లో మీకు శ్రమ ఎక్కువగా ఉంటున్నప్పటికీ కూడా దానికి తగినటువంటి ప్ర ఫలితం కూడా కాస్త ఎక్కువగానే కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్త పాటించండి. ఏదైనా కానీ మనం సంపాదించుకున్నది అనుభవించాలన్నా కానీ, లేదంటే సం ఏదైనా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలన్నా కానీ, మనిషి అన్నవాడు బ్రతికి సంతోషంగా ఉండాలన్నా కానీ ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా మహాభాగ్యం అని అంటుంటారు కదా. ఆరోగ్యం విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్య భావంతో ఉండకండి. తగినటువంటి జాగ్రత్తను పాటించండి. అలాగే వైద్యులను సంప్రదించండి. అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం రేపటి రోజున కాస్త కాస్త శ్రద్ధ తీసుకోవాల్సి ఉన్నది. ఏదైనా కానీ రేపటి రోజున ఏదైనా మాట తొందరపాటున సమస్యలు అయితే తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎవరి వల్ల కూడా మీరు ఇబ్బంది పడకండి. మీరు ఎవరి వల్ల కూడా ఇబ్బంది పడేటట్టు సిచ్యువేషన్స్ తీసుకొచ్చుకోకండి. కాబట్టి ఏ విషయంలో కూడా ఈ రోజున తొందరపాటు నిర్ణయాలు అనేది తొందర ముందు ముందు రోజుల్లో సమస్యలు మరింత ఎక్కువగా తీసుకొచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ రోజున శుభకార్యాలు పాల్గొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ శుభకార్యానికి మీరు వెళ్ళినప్పుడు అధికంగా ఖర్చులు పెట్టడం కానీ, ఏదైనా కానీ అంటే మీకు సంబంధించినటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడం కానీ కనిపిస్తున్నాయి కాబట్టి ముందు జాగ్రత్తగా కాస్త అనవసరమైన ఖర్చులు పెట్టడం కానీ తగ్గించుకోండి. అలాగే శుభకార్యాలకు వెళ్ళే ముందు కొంచెం ఆటంకాలు ఏర్పడడం వంటివి కూడా జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసి నిదానంగా వెళ్ళండి. అలాగే ఆస్తి వివాదాలు జటిలంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఏంటంటే మీకు రేపటి రోజున దినపత్రాల ప్రకారం చూసుకున్నట్లయితే కొంతమంది భూమి వ్యవహారాలకు సంబంధించిన వారు ఆస్తి పత్రాల విషయంలో కొంతమంది బాగానే సంతోషంగానే మీకు దక్కాల్సింది మీకు ఇచ్చేస్తారండి. కా కొంతమంది ఏంటంటే అంటే పూర్వకాలం నుండి మీ తాతల తరం నుండి వస్తున్నటువంటి ఆస్తి విషయంలో కొంచెం వాగ్వాదం జరిగేటువంటి అవకాశం మారుతుంది కాబట్టి ఆ వాగ్వాదాలు కూడా కొంచెం ఎక్కువ జటిలంగా మారేటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకొని కాస్త జాగ్రత్తగా వారితో మాట్లాడే విధానాన్ని మార్చుకొని మీకు సంబంధించినటువంటి ఆ యొక్క ఆస్తి పేపర్లను మీరు తెలివిగా వారి దగ్గర నుంచి తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదాలు కూడా రావు. అలాగే ఎటువంటి వివాదాలు కూడా చోటెత్తవు. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయం కొద్దిగా మీకు రేపటి రోజున మందగిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు కొంచెం బాగా పెరిగితే పని ఒత్తిడి పట్ల కొంచెం మీకు రేపటి రోజున నీరసంగా ఉంటారు. అలాగే ఒత్తిడికి గురవడం వల్ల కాస్త ఆహారం తీసుకునే సమయంలో కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారండి.
కాబట్టి ఎక్కువగా మీరైతే దేని గురించి ఆలోచించకండి, స్ట్రెస్కి గురవ్వకండి. ఎప్పుడు ఉండేటువంటి పని ఉంది కాబట్టి మనకు మనమే కొంచెం నచ్చ చెప్పుకొని మనకు మనసుని మనమే తెలియపరచుకొని మన మనం దృష్టి పెట్టడం వల్ల ఎటువంటి మనకు మనం ఏదైనా ఒక ఒత్తిడి గురైతే ఏంటంటే మన మనసు అంతా కూడా పూర్తిగా మారిపోతుందన్నమాట. అప్పటికప్పుడు చెప్పలేనంత కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. ఆ కోపాన్ని చిరాకుని పక్కన ఎవరైనా ఉంటే వారిపైన ప్రదర్శించాలనిపిస్తుంది. అనవసరంగా ఎవరినైనా కానీ ఏదైనా ఒక మాట అనాలనిపిస్తుంది. కాబట్టి అంత అంత విధంగా మీరైతే ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా ఎప్పటికీ ఉన్నట్టు పనే కదా, మన పనే కదా మనం చేసుకోవాల్సింది, మన కోసమే మన కుటుంబం కోసమే కదా అని ఈ విధంగా మీనటువంటి పాజిటివ్ ఆలోచనతో మీ మీ పని మీరు సక్రమంగా చేసుకుంటే దానివల్ల మీకు ఫ్యూచర్లో కూడా మంచి ఫలితం ఉంటు ఉండడమే కాకుండా మీరు కూడా మంచి స్థాయికి వెళ్తారు. అలాగే ఆ పని వల్ల మీరు ఎదుర్కొన్నటువంటి నైపుణ్యం తీరు ముందు ముందు రోజులలో ఇంకెప్పుడైనా అలాంటి సమస్యలు ఎదుర్కొన్నప్పుడు మీకు సులభంగా ఉంటుంది. అలాగే ఈ రోజున కుటుంబ సమస్యలు కొంచెం విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయని అవన్నీ ఆరోగ్యం పట్ల, పిల్లల పరంగా కానీ పెద్దల పట్ల కానీ ఇలా ఏదైనా చిన్నపాటి సమస్యలు ఎదురవుతుంటే ఇప్పటి రోజు వరకు రేపటి రోజున మాత్రం ఆ సమస్య నుండి మీకు పూర్తి విముక్తి లభిస్తుంది. విద్యార్థులు ఘన విజయాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోయినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే పెళ్ళి, ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఎవరైతే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ రోజున సఫలంగా సాగిపోతుంది. వివాహానికి సంబంధించినటువంటి చర్చలు ఇంట్లో జరుగుతాయి. శుభకార్యాన్ని తలెత్తేటువంటి అవకాశాలు వారికి వెళ్తాయి. ఆ తర్వాత మీరు పూర్తిగా ఈ రోజున మంచి శుభ సమయంగా భావించవచ్చండి. కాబట్టి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఇంకో విషయం తెలుసా, మీ భాగస్వామి నిజమైన ఏంజెల్. కాస్త గమనించండి. ఈరోజు మీకు వా వాస్తవం తెలిసి రావడం ఖాయం. ఈరోజు ఎక్కువ మాట్లాడడం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా సాగుతున్న డిషుం డిషుం కాస్త మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కటి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. మీ సాయంత్రంలో పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లక్ష్యతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ను ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు.
ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే అనిపిస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరులు, ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును. కనుక దగ్గర ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్య.